హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much. Subscribe చేసుకునే వాళ్ళు తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునేటప్పుడు 3 ఆప్షన్స్ వస్తాయి. ఆల్ అనే సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు ఆటోమేటిక్గా కనబడుతుంది. మీకు మన ఛానల్ ఏంటంటే no preservatives, no colours, only natural food, unique style ఎలా చేసుకోవాలి, కలర్ఫుల్గా ఎలా చేసుకోవాలని చెప్తాను అనమాట. మనం ఇప్పుడు కాలీఫ్లవర్తో గ్రేవీ కర్రీ, దీంట్లో కావాల్సిన టమాటో, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి కాలీఫ్లవర్ని. ఈ గ్రేవీ కర్రీ చపాతీలోకి కానీ, పుల్కాలకు కానీ, పరోటాకు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని 1.5 స్పూన్ ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని మంచిగా వేగనివ్వాలి. దాని తర్వాత ఉల్లిపాయ కూడా వేసుకొని ఉల్లిపాయ కొంచెం కలర్ వచ్చేంత వరకు ఉంచాలన్నమాట. అప్పటి వరకు మనం వాటర్లో కాలీఫ్లవర్ని వాటర్ బాయిల్ చేసి దాని తర్వాత కాలీఫ్లవర్ని వేయాలి. కొంచెం సాల్ట్ వేస్తే దాంట్లో ఉన్న కాలీఫ్లవర్లో ఉన్న ఏదైనా చెత్త లేదంటే చిన్న చిన్న పురుగులు కూడా కనబడుతుంటాయి మనకి. చాలా జాగ్రత్తగా వేరుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. వాటర్లోకి కాలీఫ్లవర్ వేసేసి కొంచెం పసుపు వేసాను, యాంటీబయాటిక్ అనమాట. అది కొంచెం మరగనివ్వాలి, ఒక రెండు పొంగులు రానివ్వాలి. దాని తర్వాత ఈ ఉల్లిపాయలు టమాటా వేసుకొని హాఫ్ కుక్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకుంటాం కదా, మొత్తంగా మెత్తగా అయిపోవాల్సిన అవసరం లేదు. హాఫ్ కుక్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాని హాఫ్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసాను, ఇంకా తొందరగా మగ్గిపోతుంది అనమాట. అందుకని చూడండి మగ్గుతుంది, ఇంకా కొంచెం మగ్గితే సరిపోతుంది. అంతకుముందు మనం వాటర్ పెట్టుకున్నాం కదా, 2 పొంగులు వచ్చేసాయి. ఇంకా చూసుకొని తీసేయడమే. అది కూడా ఒక 90% ఉడకాలి. ఇట్లా ఒత్తి చూస్తే తెలిసిపోతుంది. దాని తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఫ్రై చేసాం కదా టమాటో, ఉల్లిపాయ, దాంట్లోకి కొంచెం నువ్వుల పౌడరు, ఉప్పు, కారం వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా మిక్సీ పట్టేసుకొని రావాలి. అదే ప్యాన్లో ఒక 1.5 స్పూన్ ఆయిల్ వేసి దాన్ని మంచిగా మరగనిచ్చి జీలకర్ర వేసుకొని అది కూడా కొంచెం వేగాక కరివేపాకు, ఇష్టం ఉంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు తినేవాళ్ళు. పసుపు వేసేసి నేను ఈ కాలీఫ్లవర్ని కొంచెం వేయించుకుంటున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా వేయించితే. వేయించకుండా కూడా వేసేయచ్చు. ఫస్ట్ మనం మిక్స్ పట్టుకున్న గ్రేవీ మొత్తం వేసి దాని తర్వాత వేస్తారు. నేను మాత్రం ఇలా చేస్తాను అనమాట. కాలీఫ్లవర్ని కొంచెం వేపుకోవాలి, ఒక 10 మినిట్స్ అలా వేయించుకొని దాని తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ అంతా దాంట్లో వేసేసి మంచిగా కలుపుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలి అనుకుంటే అంత వాటర్ పోసుకోవచ్చు. తక్కువ గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ వాటర్ పోసేసుకొని మరగని దాంట్లో మనం వేసిన దాంట్లో నుంచి ఆయిల్ అంతా తేలేంత వరకు ఉంచాలి. నేను కొంచెం ధనియాల పొడి వేసాను, కొంచెం చెక్క లవంగం పౌడర్ ఉంటుంది కదా అది కూడా కొంచెంగా చాలా తక్కువగా వేసాను. తర్వాత సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకంతే, మూత పెట్టి మంచిగా మగ్గాలి. ఆయిల్ మొత్తం చూసారా అలా తేలాలన్నమాట. ఆయిల్ తేలితే మనం వేసిన పౌడర్స్ అవన్నీ బాగా కుక్ అవుతాయి, ఉంటుంది కూడా. అంటే కొంతమంది ఆఫ్టర్నూన్ వరకు కర్రీ ఖరాబ్ అవుతుంది కదా, అలా ఖరాబ్ కాకుండా ఉంటుందన్నమాట. మనం మంచిగా మరిగించి మంచిగా ఆయిల్ వచ్చేంత వరకు ఉంచుతూనే దాని టేస్ట్. దాని తర్వాత కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. ఇంకా కంప్లీట్ అయిపోయింది.
కాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ కంప్లీట్ అయిపోయింది. సర్వ్ చేసుకుంటాము. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి కామెంట్ చేయాలి. Like, share and subscribe to Sravani Ramanujam vlogs. Okay మరి బాయ్.